వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి కోడెలను అక్రమంగా తీసుకువెళ్లి గోవధశాలకు అమ్ముతున్న వ్యక్తిపై పట్టణ బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక పోలీస్ స్టేషన్లో బీజేపీ నాయకులు సోమవారం ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దేవాలయాల పట్ల నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనబడుతోందని వారు ఆరోపించారు. గత కొద్ది రోజులుగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి కోడెలను పెద్ద ఎత్తున హంగు ఆర్భాటాలతో రైతులకు పంపిణీ కార్యక్రమం చేపట్టింది. కానీ దానిలో ఉన్న అక్రమాలను గమనించకపోవడం శోచనీయమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి దేవాలయాలపై నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం మనుగొండ గ్రామానికి చెందిన మాదాసు రాంబాబు అనే వ్యక్తి అనామకమైన సొసైటీ పేరుతో దాదాపుగా అరవై కోడెలను వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం నుంచి తీసుకెళ్లి అక్రమంగా గోవధశాలలకు అమ్ముతున్నారని స్పష్టమైందని, మాదాసు రాంబాబు అనే వ్యక్తిపై పూర్తి విచారణ జరిపి అతనిపై అతనికి సహకరించిన వారిపై క్రిమినల్ కేసు నమోదు చేయాలని, రాజన్న గోశాలలో జరుగుతున్న అవకతవకలపై విచారణ చేపట్టాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, పిన్నిటి హనుమాన్లు, అక్కపల్లి వివేక్ రెడ్డి, గుడిసె మనోజ్, రేగుల రాజ్కుమార్, నామాల శేఖర్, బిల్లా కృష్ణ, మైలారం శ్రీనివాస్, జవాజి రాజశేఖర్, రేగుల శ్రీకాంత్, మామిళ్ల లక్ష్మీరాజ్యం, నేరెళ్ల సాయి, సగ్గు రాహుల్, కోరెపు వెంకటేష్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
గత మూడు నాలుగు రోజులుగా వేములవాడ రాజరాజేశ్వర స్వామి కోడెల యొక్క వ్యవహారంలో మీడియా కథనాల ద్వారా వచ్చినటువంటి వ్యవహారం, రాజన్న కోడెలను వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి గీసుకొండ మండలానికి తరలించిన మాదాసు రాంబాబు అనే వ్యక్తి మరి అక్కడ ఇక్కడ నుంచి తరలించిన అరవై కోడెలలో దాదాపు యాభై కోడెలను మరి గోవధశాలకు అమ్ముకోవడం జరిగిందని చెప్పి వార్తలు రావడం జరిగింది. దీనిపైన భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. మరి రోజు రోజుకు మరి తీవ్రంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో మరి దేవాదాయ శాఖ నిర్లక్ష్యంగా వహిస్తూ ఉంది. దీనిపై మరి ఈరోజు వేములవాడ బీజేపీ పట్టణ శాఖ పక్షాన స్థానిక వేములవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. మరి దానిపై పూర్తి విచారణ జరిపి హిందువుల యొక్క మనోభావాలు, భక్తుల యొక్క మనోభావాలు, దేవాలయ పవిత్రతను కాపాడాల్సిన బాధ్యత ఉన్నటువంటి దేవాలయ అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నందున మరి ఈరోజు వేములవాడ పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు దయచేసి వేములవాడ పోలీసులు దానిపైన వెంటనే విచారణ జరిపి మరి ఆ కోడెలను తీసుకెళ్లి గోవధశాలకు అమ్మినటువంటి రాంబాబు అనే వ్యక్తిపై మరి క్రిమినల్ చర్యలు తీసుకొని మరి చట్టపరమైన చర్యలు తీసుకొని అతనికి మరి అతనికి సహకరించిన వారిపై కేసులు నమోదు చేసి మరి భక్తుల యొక్క మనోభావాలు కాపాడాలని చెప్పి మరి ఈరోజు భారతీయ జనతా పార్టీ పక్షాన మరి స్థానిక వేములవాడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. ఈరోజు ఈ జరిగినటువంటి సంఘటనలను ఆధారం చేసుకొని మరి వెంటనే స్పందిస్తారని చెప్పి భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఆశాజనకం వ్యక్తం చేస్తా ఉన్నాము.